Hi everyone, welcome to SVS Properties. Suraram లో main రోడ్కి దగ్గరలో GHMC approved లేఅవుట్లో Brand New independent house కొనాలని చూస్తున్నారా? మీరు కేవలం 1 CR బడ్జెట్లో ఇండిపెండెంట్ హౌస్ కొనాలని చూస్తున్నట్లయితే ఈ వీడియోని, ప్రాపర్టీని తప్పకుండా చూడండి. ఇప్పుడు Suraram లో మనకు G+1 brand new independent house సేల్కి రావడం జరిగిందండి. ఇది వచ్చేసి మనకు ఎలివేషన్ చూస్తున్నామండి. మనకు 100 స్క్వేర్ యార్డ్స్లో మనకు brand new luxury independent house సేల్కి ఉంది. G+1 new construction. మనకు ఈ హౌస్ వచ్చేసి మనకు వెస్ట్ ఫేసింగ్ ప్రాపర్టీ. మనకు Front Road వచ్చి 30 feet CC road provide చేయడం జరిగింది. మనకు plot size వచ్చి 25 into 36 అండి. రోడ్ సైడ్ 25, లోపల 36 సైజ్ వస్తుందండి. 3 BHK house, మనకు 3 BHK property. మనకు ఇప్పుడు Car Parking ఏరియా చూస్తున్నామండి. రెండు కార్లు పెట్టుకునేది పెద్దగా మన Car Parking provide చేయడం జరిగింది. మనకు GHMC approve లేఅవుట్లో GHMC పర్మిషన్తో ఈ G+ హౌస్ని మనకు డెవలప్ చేయడం జరిగిందండి. Ground floor వచ్చేసి మనం ఇప్పుడు వచ్చేసి 1 BHK portion చూస్తున్నామండి. ఈ 1 BHK portion కూడా మనకు full Fallceling with LED lights provide చేయడం జరిగిందండి. మనకు Ready to move అండి. 100% Vaastu Construction అండి, Ready to move. ఇప్పుడు వచ్చేసి మనం కిచెన్ ఏరియా చూస్తున్నామండి. ఈ 1 BHK portion మనం రెంట్ కూడా ఇచ్చుకోవచ్చండి. ఇది కామన్ వాష్రూమ్ ఒకటి ప్రొవైడ్ జరిగింది. 3 BHK house. మనకు Ground floor లో 1 BHK and first ఫ్లోర్లో వచ్చి 2 BHK portion provide చేయడం జరిగింది. ఈ ప్రాపర్టీకి నుండి హైడ్రా నుంచి ఎటువంటి ఇష్యూస్ లేవండి. క్లియర్ టైటిల్. దగ్గరలో చెరువులు కానీ, కుంటలు కానీ, నాలాలు కానీ, బఫర్ జోన్లో కానీ, ఎఫ్టీఎల్లో లేవండి. GHMC approve లేఅవుట్లో మనకి ఈ ప్రాపర్టీ ఉండడం జరిగింది. Ground floor లో వచ్చేసి మనము 1 BHK, first floor వచ్చి మనం 2 BHK portion provide చేయడం జరిగింది. ఫస్ట్ ఫ్లోర్లో వచ్చి మనకు ఈ హౌస్ వచ్చేసి మనకు full Fallceling with LED lights provide చేయడం జరుగుతుంది. ఇది వచ్చేసి మనకు ఓపెన్ కిచెన్ ప్రొవైడ్ చేయడం జరిగింది. మనకు పక్కనే మనకు Pooja Room provide చేయడం జరిగింది. ఈ ప్రాపర్టీ వచ్చి మనకు Suraram లో ఉందండి. మెయిన్ రోడ్కి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇది వచ్చి కామన్ వాష్రూమ్ ప్రొవైడ్ చేయడం జరిగింది. Ready to move అండి. మనకు ఈ హౌస్ వచ్చి మనకు ఫుల్ వెంటిలేషన్లో ఉందని చూస్తున్నారు కదా వీడియోలో. ఇది వచ్చి మనకు మాస్టర్ బెడ్రూమ్ అండి. ఈ మాస్టర్ బెడ్రూమ్లో మనకు full Fallceling, LED lights provide చేయడం జరిగింది. అటాచ్డ్ మనకు వాష్రూమ్ ప్రొవైడ్ చేయడం జరిగింది. ఈ ప్రాపర్టీ price వచ్చి మనకు 95 Lakhs చెప్తుంది, 95 లక్షలు అండి. లైట్ negotiable ఉంటుంది. Ground floor లో మనకు 1 BHK car parking and first ఫ్లోర్లో 2 BHK full Fallceling with LED lights provide చేయడం జరిగింది. Pooja Room కూడా మనకు ప్రొవైడ్ చేయడం జరిగిందండి. ఈ ప్రాపర్టీ price వచ్చి మనకు 95 లక్షలు అంటే 95 Lakhs, లైట్ negotiable ఉంటుంది. ఇది వచ్చేసి మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇందులో వరకు మనకు ఫుల్ ఫాల్ సీలింగ్ ప్రొవైడ్ చేయడం జరిగింది.
మనకు ఇక్కడ balcony and wash area provide చేయడం జరిగింది. Suraram సరౌండింగ్ ఏరియాలో బ్రాండ్ న్యూ ఇండిపెండెంట్ హౌస్ కొనాలని చూస్తున్నట్లయితే రెస్పాండ్ అవ్వండి. మీకు కానీ, మీ ఫ్రెండ్స్ కానీ, మీ రిలేషన్ కానీ ఈ వీడియోని షేర్ చేయండి. ఈ ప్రాపర్టీ నుండి మనకు దగ్గరలో schools and vegetable market, super market, shopping malls దగ్గరలో ఉన్నాయండి. ఈ హౌస్ నుండి కూకట్పల్లికి 4 కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. ఈ ప్రాపర్టీ నుండి Hi-Tech City కి 13 కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. ఈ హౌస్ వచ్చేసి మనకు మంచి రెసిడెన్షియల్ ఏరియాలో ప్రైమ్ లొకేషన్లో ఉండడం జరిగిందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆన్ స్క్రీన్ నెంబర్ కాల్ చేయండి. Thank you.